సోదరులు, సభాధ్యక్షులకి నమస్కారాలు. అలాగే మహిళా మనులందరికీ కూడా మహిళా శక్తి పురస్కారం తీసుకుని మీ శక్తి రెట్టింపై కనబడుతుంది ఇప్పుడు మీ అందరి కళ్ళల్లో. మీతో పాటు ఇప్పుడు నేను కొంచెము ఆలస్యంగానే కలవగలిగే అవకాశం కలిగింది. ఈ సంవత్సరం మహిళా దినోత్సవానికి నాకు నా జీవితంలో నాకు ప్రత్యేకమైన అనుభూతులు కలుస్తున్నాయి అన్నమాట. అంటే ఇంతకాలం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన దాన్ని, విజయవాడలో ఉండేవాళ్ళం. ఈ మధ్యకాలంలో హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము. మొదటిసారి ఇంతమంది కవిమిత్రులను కలవడం ఒక ఆనందము, మహిళా మనులను కలవడం అనేది మరొక ఆనందము. ఒక్కొక్కరు సాహిత్యం వింటుంటే చాలా పరవశించిపోతున్నాను అనమాట. చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఉపాధ్యాయునిగా 29 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను. చాలా తక్కువ వయసులోనే నేను అటు విద్య, ఉపాధ్యాయ వృత్తి రెండు ఒకేసారి నేను చదువుకుంటూ ఉద్యోగం చేస్తుండడం వల్ల తక్కువ వయసులోనే ఎక్కువ అనుభవం కలిగింది. అలాగే 15 ఏళ్ళుగా ఒక స్కూల్ ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఈ పత్రికా రంగంలో కూడా జర్నలిస్ట్గా పనిచేశాను. అలాగే ఆల్ ఇండియా రేడియోలో రేడియో జాకీగా పనిచేశాను, న్యూస్ రీడర్గా పనిచేశాను. ఇట్లా చాలా విషయాల్లో అవకాశం దొరికిన ప్రతి చోట, నిరూపించుకోవాలనిపించిన ప్రతి చోట నేను ఒక్కొక్క అడుగు పెట్టడం, అక్కడ చేయగలగడం, మళ్ళీ కొత్త కొత్త అనుభవాలు నేర్చుకోవడం అనేది అదొక శక్తి అని అనుకోవాలి. ఈ వీటన్నిటి వల్ల నాకు తెలిసింది ఏంటంటే, మనకున్న అనంతమైన శక్తుల్లో మనం వాడే శక్తులు మాత్రం అతి కొద్దిగా అని మాత్రం అర్థమవుతుంది. ఇప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూస్తుంటే ఈ శక్తి మనలో కూడా కలుస్తుంది. ఒక్కొక్కరు మాట్లాడుతున్నప్పుడు ఆమెకి నాకు కలిసే సంబంధించే ఒక శక్తి అనేది ఉంది నాలో. అది ఇప్పుడు ఎక్కడో ఇప్పటివరకు ఏదో ఒక మూల ఉందనిపిస్తుంది. అలాగా మన మహిళలకి శక్తి పెరగాలి అంటే, మన శక్తి అంతా సంఘటితం కావాలంటే మనలో మనకి ఎక్కువసార్లు ఇంటరాక్షన్స్ ఉండడము, అలాగే ఈ ఈ మహిళలుగా నిరూపించుకున్న వాళ్ళందరూ కూడా కొత్త తరాల్ని తయారు చేయడం అనేది చాలా ముఖ్యమైన అంశం నేను భావిస్తున్నాను. దురదృష్టవశాత్తు నేను విద్యారంగంలో నుంచి ఉన్నాను, అదృష్టవశాత్తు విద్యారంగంలో ఉన్నాను. కానీ దురదృష్టవశాత్తు ఈ స్వావలంబన దిశగా ఆడపిల్లలను తయారు చేసుకునే పరిస్థితి మన విద్యారంగంలో దాదాపుగా లేదని చెప్పక తప్పట్లేదు. ఎందుకనంటే మగపిల్లలకి ఆడపిల్లలకి కలిపి పోటీ చదువులోనే ఉంటుంది. కానీ వాళ్ళ వ్యక్తిత్వాన్ని వాళ్ళు నిరూపించుకునే అవకాశాలు మాత్రము అంతగా ఉన్నాయని అనుకోవట్లేదు అనమాట. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా, ప్రతి మహిళ సాధికారత సాధించాలంటే నేను ఎంచుకున్న ఒక 4 అంశాలైతే పంచుకుంటాను అందరితో. ముందు మహిళ తనని తాను శక్తివంతం చేసుకోవాలంటే అది కుటుంబ స్థాయి నుంచి మొదలు కావాలి. ఒక పాపాయి పుట్టినప్పుడు మనందరం చాలా సంతోషంగా ఆడపిల్ల పుట్టింది, లక్ష్మి వచ్చేస్తుందని అనుకుంటాం.
లక్ష్మీ కళ అంటాం. అలాగే ఈ అమ్మాయి బయటికి వెళ్ళిపోతుందనే సెకండ్ థాట్ అనమాట, రెండో ఆలోచన. అబ్బాయి పుడితే మనకు కలిసి వస్తుందని అనుకుంటాం. అంటే ఒక అబ్బాయి పుట్టినప్పుడు అతను నిరూపించుకోవడానికి కావాల్సిన ప్రపంచం మొత్తం మన కళ్ళ ముందు కలలు ఉంటాయి. ఇతను ఎంత గొప్పవాడవుతాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు అనుకుంటాం. కానీ ఒక అమ్మాయి పుట్టినప్పుడు మాత్రం ఈ అమ్మాయి ఎదుగుతుంది, ఈ అమ్మాయికి ఎంత మనము దాచిపెట్టాలి, ఏ విధంగా ఈ అమ్మాయిని ఒక వరుడికి మళ్ళీ అమ్మాయిని సెటిల్ చేసి ఆమెని సాగనంపాలి పుట్టినరోజు నుంచి. అంటే ఒక అమ్మాయిని లక్ష్యము వైపు నుంచి మనం చూడట్లేదు. మన సమాజం ఎంతసేపు ఒక అమ్మాయిని బాధ్యతగా మాత్రమే చూస్తుంది. అమ్మాయిని కూడా, ఆడపిల్లను కూడా ఒక లక్ష్యాన్ని సాధించే శక్తిగా ఆ స్థాయి నుంచే చూస్తే కనుక ఖచ్చితంగా ఇంకా మరింత శక్తి బయటకు వస్తుంది. చిన్న వయసు నుంచే ఆడపిల్లకి ప్రపంచ జ్ఞానం బాగా పెంచడము, ఎన్నో విషయాలు తనలో తను తన శక్తులు తను తెలుసుకునే విధంగా అవకాశాలు ఇవ్వడం, అలాగే ప్రపంచాన్ని గురించి తెలుసుకునే విధంగా తనకి ఎక్కువ మనము ఆ టూల్స్ మనము ఇవ్వడము, ఇవన్నీ చేయడం ద్వారా ఆమెలో స్వావలంబన పెంచే విధంగా చిన్నప్పటి నుంచి మనం ప్రయత్నం చేయడము. తర్వాత స్థాయి కుటుంబం వస్తుంది. కుటుంబంలో బయట మనం చూస్తున్న దుర్మార్గాలన్నిటికీ కూడా పునాది కుటుంబమే. అది అందరూ మనం ఒప్పుకోవాల్సిందే. ఏ ఇంట్లో అయినా తల్లి ఉంది, అక్కడ మనం ఉండకపోవచ్చు, కానీ ఆ తల్లికున్న పరిస్థితి ఎట్లాంటివనేది మనం ఇప్పుడు చెప్పలేము. కానీ ప్రతి ఇంట్లోంచి కూడా మహానుభావుడు వస్తున్నాడు, ప్రతి ఇంట్లోంచి దుర్మార్గుడు కూడా వస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా నేను ఆలోచించిన విషయం ఏంటంటే, ప్రతి తల్లి కూడా కుటుంబాన్ని ఏ విధంగా అయితే నిర్వహించుకుంటుందో ఇంటికి వచ్చే ఆదాయ వనరులను కూడా ఒక కన్నేసి ఉంచాలని అనుకుంటాను. ఎందుకనంటే అక్రమ మార్గంలో తప్పుదారిలో వచ్చే సంపాదనని మహిళ ఇంటి దగ్గర కనుక తను నిర్వహించగలిగితే బయట మార్గం అంతా కూడా ఈ బయట ఉండే అది లంచగొండితనాలు కావచ్చు, తప్పుడు దారి చేసే పనులు అన్నీ కూడా అవన్నీ కూడా అక్కడ కంట్రోల్ అయిపోతాయి. అలాగే పిల్లల్ని, తన పిల్లల్ని ఎప్పుడు తన పిల్లల భద్రత మాత్రమే ఆలోచిస్తుంది తల్లి. తన పిల్లలు సేఫ్గా వచ్చారా లేదా అని చూస్తుంది. అలాగే మన పిల్లవాడు ఆలస్యంగా వస్తే ఇప్పటివరకు ఏం చేసి వస్తున్నాడని ప్రతి తల్లి నిలదీసిన రోజు తన తల్లి తన పిల్లలు తప్పని 10 మంది ముందు ఒప్పుకుని ఇంటికి గదిమి తీసుకెళ్ళిన రోజు పిల్లలు బాగుపడతారు. చాలా సందర్భాల్లో మేము పిల్లల్ని నిలబెట్టినప్పుడు ఆ తల్లి ఒప్పుకోదు, అందరి ముందు మాత్రం చెప్తుంది వాడు తప్పు లేదు, అమ్మాయి తప్పులేదు. ఈవెన్ ఆడపిల్లల తల్లులు కూడా, ఆడపిల్ల తప్పు మార్గంలో వెళ్తుంది అనుకోండి, అప్పుడు ఆమె అసలు ఏమాత్రము మందలించదు, అంతమంది ముందు కూడా చెప్పే ఆమె ధైర్యం ఉండదు. మగపిల్లల తల్లులు కూడా 10 మందిలో ఆ తల్లి గట్టిగా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పిల్లల ప్రవర్తన అనేది ఖచ్చితంగా మారుతుంది. సమాజానికి బాధ్యత అనేది ఆడపిల్లలకు లేదు, కుటుంబ బాధ్యతే. ఇది చాలా విచారించాల్సిన విషయము. ప్రతి తల్లి కూడా నీకు దేశం మీద కూడా బాధ్యత ఉంది, దేశ ప్రగతిలో నీకు కూడా షేర్ ఉండాలి అని నేర్పించుకోవాలని ప్రతి తల్లి ఆలోచించాలనే విషయము గుర్తు చేస్తున్నాను. మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.